దీపావళి పండుగ వేళ కూడా తమ పైశాచికత్వాన్ని వదులుకోని visakha ఉక్కు ఉన్నత యాజమాన్యం మరియు bjp కూటమి ప్రభుత్వం. visakha ఉక్కులో మరో 500 మందిని కాంట్రాక్టు కార్మికులను తొలగిస్తూ యాజమాన్యం ఉత్తర్వులు. తీవ్ర ఆందోళనలో కార్మిక సంఘాలు. visakha స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్టు కార్మికుల తొలగింపు పరంపర కొనసాగుతోంది. ఈ క్రమంలో శనివారం రాత్రి ప్లాంటులో పనిచేస్తున్న సుమారు 500 మంది కాంట్రాక్టు కార్మికులను తొలగిస్తూ యాజమాన్యం ఉత్తర్వులిచ్చింది. ఇప్పటికే దపదపాలుగా సుమారు 4500 మంది కాంట్రాక్టు కార్మికులను యాజమాన్యం తొలగించింది. ఈ చర్యలను నిరసిస్తూ నిర్వాసిత సంఘాలు ఇప్పటికీ ఆందోళనలు చేస్తున్నాయి. గతంలో తొలగించిన వారిలో ఎక్కువ మంది కాంట్రాక్టు కార్మిక సంఘాల నాయకులు ఉన్నారు. దీంతో పాటు కొంతమంది కాంట్రాక్టర్ల టెండర్ల గడువు ముగియడంతో పునరుద్ధరించలేదు. దీంతో వారి వద్ద పనిచేసే కాంట్రాక్టు కార్మికులకు పని లేకుండా పోయింది. స్టీల్ ప్లాంటులో ఇప్పటికే కార్మికుల సంఖ్య చాలా తక్కువగా ఉంది. ఈ పరిస్థితిలో ఉన్న వారిని కూడా తొలగిస్తుండటంతో ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగులపై అదనపు భారం పడుతోందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.